YNC news కి స్వాగతం. రాజనగరం నియోజకవర్గం కోరుకొండ మండలం మధురపూడి విమానాశ్రయానికి కేంద్ర మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ ఘన స్వాగతం పలికారు. మాజీ బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు సోము వీర్రాజు, రాజనగరం నియోజకవర్గం కన్వీనర్ నీరుకొండ వీరన్న చౌదరి గత ప్రభుత్వ వైఫల్యాల కారణంగానే విజయవాడలో వరదల బీభత్సం సృష్టించాయన్న కేంద్ర మంత్రి భూపతిరాజు శ్రీనివాస వర్మ. మధురపూడి విమానాశ్రయంలో మీడియాతో మాట్లాడిన కేంద్ర మంత్రి వరదల సహాయక చర్యలకు మోదీ ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటుందన్న కేంద్ర మంత్రి శ్రీనివాస వర్మ. పోలవరం, అమరావతిలకు కేంద్రం అధిక ప్రాధాన్యమిచ్చిందన్న కేంద్ర మంత్రి విమానాశ్రయం నుండి రోడ్డు మార్గాన అనపర్తి బయలుదేరిన కేంద్ర మంత్రి. ఈ కార్యక్రమంలో మద్దిపాటి రజని, ఏపీఆర్ చౌదరి, అడబాల గణపతి, హారిక తదితర బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సెల్ ఉన్నట్టేనా?
ఈ సంవత్సరం ఇప్పుడు కురిసిన వర్షం గతంలో 70-70 సంవత్సరాల్లో ఎప్పుడు కురినంత వర్షం కురిసింది. అక్కడ ఉన్నటువంటి డ్రైనేజీ వ్యవస్థను కానీ, మురుగునీటి కాలువల విషయంలో కానీ ఏమాత్రం శ్రద్ధ చూపని కారణంగా వర్షం అయితే ఎక్కువ కురిసింది అని అందరూ అంగీకరించాలి, రాజకీయాలకు అతీతంగా. కానీ గత ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యం చేసినట్టు కారణంగా ఈవేళ ప్రజలు ఇబ్బంది పడాల్సినటువంటి పరిస్థితి అక్కడ కనపడుతూ ఉంది. ఇంకా
కేంద్రం నుండి ఎటువంటి
చేస్తారు డెఫినెట్ గా. ఈ రెండు మూడు కేంద్రం చేయడానికి ఒక అంచనా కావాలా? రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు రిపోర్టు దాన్ని బట్టి, అంచనాన్ని బట్టి కేంద్ర ప్రభుత్వం తప్పనిసరిగా సహాయం అందిస్తుంది. అందులో ఏమాత్రం కూడా అనుమానం. ఇవాళ పోలవరానికి, రాజధానికి ఇంత డబ్బు ఇచ్చినటువంటి కేంద్రం ఇటువంటి విపత్కర పరిస్థితుల్లో డబ్బు ఇవ్వడానికి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం వెనకాడేటువంటి ప్రసక్తి లేదు. రైట్ ఏంటండి?
సార్.